Hi friends, welcome back to my channel. So ఇవాళ ఒక మంచి వంటకంతో మీ ముందుకు వచ్చేసాను. మనం ఏం వంటకం చేసుకుంటున్నామో తెలుసా? ఇవాళ బీరకాయ కూర. వావ్, బీరకాయ కూర ఎంత చలవ, చాలా మంచిది. మనం వారంలో ఒక్కసారైనా మనం తీసుకోవాలి బీరకాయ కూర. సో మనం ఇప్పుడు బీరకాయలని మంచిగా కడిగేసి ముక్కలుగా, చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాము. సో కోసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆయిల్ వేసి, ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసి అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఫస్ట్ అయితే ఆవాలు జీలకర్ర కంపల్సరీ ఏ కర్రీకైనా, తర్వాత ఉల్లిపాయలు, తర్వాత పచ్చిమిర్చి. ఇప్పుడు మనకి మంచిగా వేగిపోయింది. అండ్ ఉప్పు కూడా వేసుకున్నాను. అది కామన్ ప్రాసెస్ అన్నమాట. మనం చేసే కర్రీస్లో ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతాయి ఉల్లిపాయలు. ఇప్పుడైతే మనం బీరకాయలు వేసేసుకుంటున్నాం. సో ఇట్లా బీరకాయలు వేసేసుకుని ఒకసారి మంచిగా కలిపేసుకుని మూత పెట్టేసుకుందాము. ఇవి కాసేపు నూనెలో మగ్గాలి. ఇంకా కొంచెం ఆయిల్ అయితే పడుతుంది కంపల్సరీ, లేకపోతే పచ్చి పచ్చిగానే ఉంటాయి అవి, మళ్ళీ తినడానికి బాగోదు. ఇప్పుడు వైట్ కలర్లో ఉన్నాయి కదా, మంచిగా లైట్ గ్రీన్ కలర్లోకి వస్తుంది వేగిన తర్వాత. సో మీకు మళ్ళీ నేను చూపిస్తాను అవి వేగిన తర్వాత. ఇప్పటికైతే మూత పెట్టేద్దాం. ఓకే, సో ఎస్, మన బీరకాయ అయితే మంచిగా మగ్గిపోయింది నూనెలో. అండ్ ఇప్పుడైతే మీరు చూస్తున్నట్టు కారం వేసేసాను, ఉప్పు వేసేసాను. అండ్ ఇదేంటో తెలుసా, ఇదేం పౌడర్? ఇది ధనియా పౌడర్. సో ధనియా పౌడర్ కూడా వేసేసాను. సో ధనియా పౌడర్ వేసేసి అస్సలు వాటర్ అయితే నేను పొయ్యలేదు, బట్ ఇప్పుడు కాసేపు కొంచెం వాటర్ పోసి అయితే మళ్ళీ నేను ఉడికించేస్తాను. సో మళ్ళీ ఇంకా మంచిగా సాఫ్ట్గా ఇంకా అవుతుంది. ఉప్పు అయితే ఆల్రెడీ ఒకసారి వేసేసాం కాబట్టి మళ్ళీ టేస్ట్ చూసుకుని సరిపోకపోతే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వావ్, మంచి సువాసన అయితే వచ్చేస్తుంది. నాకు ఎప్పుడెప్పుడు అన్నంలో కలుపుకుని తిందామా అని వెయిట్ చేస్తున్నా నేనైతే. Wow, nice. Garam masala అయితే నేను యూజువల్గా కర్రీస్లో అయితే వేయను, ఎందుకంటే మసాలా కర్రీస్ అనేది చాలా తక్కువ తీసుకుంటే మన గట్ హెల్త్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఎప్పుడైనా ఒకసారి మనం లైక్ చికెన్, మటన్ లేకపోతే పన్నీర్ మసాలా కర్రీస్ అట్లా చేసినప్పుడు అయితే ఇంకా తప్పదు. అప్పుడు ఎప్పుడో ఒకసారి అట్లా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు, లేకపోతే ఇంట్లో ఎప్పుడైనా వారానికి ఒక్కసారి చేసుకున్నా పర్లేదు. బట్ డైలీ మసాలాలు అంటే మేము మా ఇంట్లో మేము ప్రిఫర్ చేయము యాక్చువల్లీ. యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు, అదేం ప్రాబ్లం లేదు. మనకైతే ఇప్పుడు నూనె అయితే చాలా విడుదలవుతుంది. అట్లా విడుదలైతే గనక మనకి తే అది చెప్తుంది అనమాట అయిపోయింది అని. కొంచెం అయితే వాటర్ కొంచెం పోసి హైలో పెట్టేసి కాసేపు ఉడకనిచ్చేస్తే అయిపోతుంది. సో మన సూపర్ బీరకాయ కర్రీ అయితే ఇవాళ రెడీ అయిపోయింది. ఇంకా ఇవాళ మంచిగా అన్నంతో సూపర్గా ఎంజాయ్ చేయడమే. మీరు కూడా ప్రిపేర్ చేసుకుని ఎలా ఉందో నాకు చెప్పండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ని అందరు చూస్తున్నారు, ఇంకా మీరు అందరూ నన్ను ప్రోత్సహిస్తే, సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి డిషెస్ తోటి ఇంకా మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.